హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ. ఈరోజు క్లాస్లోనే మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఓవర్లాక్ మిషన్ లేనప్పుడు, ఇంటి దగ్గర మనం స్టిచ్చింగ్ చేస్తున్నాము, ఓవర్లాక్ మిషన్ లేనప్పుడు ఈ షోల్డర్ కుట్లు కానీ సైడ్ జాయింట్లు కానీ దారాలు వచ్చేసే క్లాత్ లాంటివి అయితే కనుక ఎలా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలన్నది చూద్దామండి. ఇది చాలా రోజుల నుంచి నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి చూపిస్తూనే ఉన్నాను. మళ్ళీ ఇప్పుడు బాగా అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ చేసి చూపిస్తున్నాను. సరేనండి. ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు ఇది చూసారు కదా, ఇలా ఇక్కడ రెండు అంచుల్ని కలిపి పట్టుకుని మనం రైట్ సైడ్ వైపు ఒక్క అంచును పట్టుకుని జస్ట్ ఒక రవ్వంత పట్టుకుని స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఈ రైట్ సైడ్ వైపు ఎప్పుడైతే మనం కుట్టు వేసుకున్నామో వెనక్కి తిప్పేటప్పటికి ఈ అంచులు దారాలు అన్నవి లోపలికి వెళ్ళిపోతాయి. సరేనండి. ఇప్పుడు ఇలాంటి స్టిచ్చింగ్స్ అన్నవి మనకి లైనింగ్ బ్లౌజ్ అంటే మనకి సిల్క్ క్లాత్లు ఉంటాయి చూసారా, అలాంటివి అంటే కొద్దిగా దళసరి తక్కువగా ఉన్న క్లాతుల వరకు అయితే ఓకే. ఎక్కువ దళసరిగా ఉన్న క్లాతుల్ని ఇలా స్టిచ్చింగ్ చేయకండి, భుజం దగ్గర ఎత్తుగా వచ్చేస్తుంది, మన క్రాస్ కటింగ్కి అస్సలు సూట్ కాదు. ఇది నార్త్ ఇండియన్ స్టైల్ అండి. నేను కొన్ని వందల బ్లౌజులు అన్నవి ఈ రకంగా నేను స్టిచ్చింగ్ చేశాను, వాళ్ళవి స్ట్రైట్ కట్లే ఉంటాయి. సరేనా. ఇప్పుడు ఇలా తిరిగేసిన తర్వాత లైనింగ్ ఇప్పుడు చూసారు కదా, కుట్టు అనేది లోపలికి వెళ్ళిపోయింది. ఇప్పుడు మామూలుగా మీరు ఎలా అయితే స్టిచ్చింగ్ చేసుకుంటారో సేమ్ అదే రకంగా స్టిచ్చింగ్ చేసేయండి. ఒక పావించు మెడ దగ్గర డౌన్ చేసుకునే అలవాటు ఉన్న వాళ్ళు డౌన్ కూడా చేసుకోవచ్చు. ఇది చూసారు కదా, ఇదే రకంగా నార్మల్గా మనం మళ్ళీ షోల్డర్ని జాయింట్ చేసేయడమే. కానీ కుట్టు దగ్గర మాత్రం పర్ఫెక్ట్గా మనం రివర్స్ చేయాలి, ఎగుడు దిగుడు లేకుండా. సరేనా. దీనివల్ల ఏంటంటే ఈ అంచులు మనకి లోపలికి వెళ్ళిపోతాయి. ఏదైనా బెనారసీ క్లాత్ లాంటివి బ్లౌజులు స్టిచ్చింగ్ చేసినప్పుడు మనకి గుచ్చుకుంటాయి జరీ థ్రెడ్లో అని అనుకున్నప్పుడు ఇలాంటి స్టిచ్లు చేసుకోవచ్చు. అలాగని చెప్పేసి ప్రతి దానికి బాగా దళసరిగా ఉన్న క్లాతులన్నిటికీ చేసామంటే ఇక్కడ కొద్దిగా దళసరిగా అనిపిస్తుంది, అంతే, ఇంకా అంతకన్నా ఏమీ లేదు. కానీ ఫినిషింగ్ అయితే బాగానే ఉంటుంది. మీకు ఈ దారాలు రాకుండా షోల్డర్ దగ్గర ఉంటాయి. అలాగే సైడ్ జాయింట్ల వైపు ఇది ఏ క్లాత్లకైనా సరే మీరు యూస్ చేసుకోవచ్చు. మన దగ్గర ఈ ఓవర్లాక్ మిషన్ లేనప్పుడు ఫస్ట్ ఎప్పుడు కూడా రెడ్డి అంచుల్ని స్టిచ్చింగ్ చేసే ముందు నడుం కొలతలతోని మనం ఎప్పుడైతే మన ఫిట్టింగ్కి మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకుంటామో నడుం కొలతలు తీసుకుని చెస్ట్ లూజ్ తీసుకుని హ్యాండ్ లూజ్ తీసుకుని సేమ్ అదే రకంగా ఇప్పుడు మీరు ఫిట్టింగ్ మార్కింగ్లు అన్నవి చేసుకోవాలి. జాగ్రత్తగా ఫిట్టింగ్ మార్కింగ్లు కంపల్సరీగా చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఈ బ్లౌజ్ నడుము వచ్చేసి 26 ఇంచీలు, 26 ఇంచీలోని సగం 13, 13లోని సగం 6.5 ఇంచీలు. ఈ 13 ఇంచీలు అన్నది సగభాగం అన్నది బ్యాక్ సైడు, ఈ 6.5 అన్నది ఫ్రంట్ వైపు పెడతాం కదా. ఇప్పుడు ఒక చివరి నుంచి ఫస్ట్ 13 ఇంచీలు బ్యాక్ పార్ట్ కొలుచుకోవాలి, ఎక్కడికి వచ్చిందో అంచనాగా చూసుకోవాలి. నాకు ఇక్కడ కరెక్ట్గా ఈ డాట్ వరకు ఇలా వచ్చింది. సరేనా. ఇక్కడి నుంచి మనకి క్లాత్ ఎంత మిగిలింది అన్నది చూసుకోవాలి. ఇదంతా ఎక్స్ట్రా మార్జిన్ అనమాట. నాకు 4.25 ఇంచులు మిగిలింది. ఎంత అయితే మిగిలిందో దానికి సగం చేసుకోవాలి. సగం అంటే 2 ఇంచీల ఒక పాయింట్, ఒక గీత.
సరేనా? ఈ చివరి నుంచి ఆ 2 ఇంచీలు ఒక గీతకి మార్కింగ్ చేసి, అలాగే అటువైపు నుంచి కూడా 2 ఇంచీలు ఒక గీతకి మార్కింగ్ చేస్తే పర్ఫెక్ట్గా మనకి నడుములో సగభాగం అన్నది మధ్య రకంగా మిగులుతుంది అనమాట. మీకు నడుం కొలతకి ఎటువంటి తేడా రాకుండా ఉంటుంది. తర్వాత ఫ్రంట్ వైపు నాలుగో వంతు 6.5 ఇంచీలు కదా, ఈ హుక్ బెల్ట్ దగ్గర నుంచి ఇలా పట్టుకొని 6.5 ఇంచీలకి మార్కింగ్ చేసుకోవాలి. అలాగే I belt వైపు కూడా ఐ బెల్ట్తో పాటు కొలుచుకోవాలి. కొలుచుకుని 6.5 ఇంచీలకి ఇలాగ మార్కింగ్ చేసుకోండి. సరేనా? ఇలా మనం నడుం మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్, మీరు బ్లౌజ్ కటింగ్ చేసినప్పుడు మీ ఆది బ్లౌజ్ నుంచి కానీ బాడీ మెజర్మెంట్స్ నుంచి కానీ మీరు హ్యాండ్ లూజు ఎంత పెట్టారు? నేనైతే కనుక ఈ బ్లౌజ్కి 4.5 ఇంచీలు హ్యాండ్ లూజు పెట్టాను. ఇప్పుడు ఆ లూజ్ అన్నది ఫోల్డింగ్ వైపు నుంచి ఇంచీ టేప్ తీసుకుని మీరు ఎంతకైతే లూజ్ పెట్టారో అంతకి ఇక్కడ నుంచి 4.5 ఇంచులు కదా అన్నది 4.5 ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టాలి. ఇప్పుడు ఏమైంది, మన సైజుకి కరెక్ట్గా మనం హ్యాండ్ లూజ్ పెట్టాం. ఇప్పుడు చంక భాగం దగ్గర చెస్ట్ లూజుకి తర్వాత మీరు ఎంత మార్జిన్ వదిలేరు? నేనైతే 2 ఇంచీలు. చూసారు కదా, నెంబర్ రాసింది, ఆల్రెడీ నాకు లైన్ కూడా ఉంది. లేకపోయి ఉంటే కనుక బాడీ అంచు నుంచి చంక భాగం దగ్గర లోపల వైపుకి 2 ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడు మీ బ్లౌజ్ కరెక్ట్ సైజు వస్తుంది. ఇప్పుడు హ్యాండ్ లూజ్ నుంచి మనకి చంక భాగం దగ్గరికి ఇలాగ ఒక లైన్ అన్నది మార్కింగ్ చేసుకోండి. ఇక్కడి నుంచి నడుం దగ్గరికి ఇలాగ మార్కింగ్ చేసుకోండి. సరేనా? దాని తర్వాత ఇప్పుడు కుట్టు అనేది మనం ఇలా కుట్టాలి. ఎలా అయితే మనం కుట్టు కుడతామో అలా కరెక్ట్గా పట్టుకోండి. పట్టుకుని పిన్స్ తీసుకోండి. మన పెరల్ పిన్స్ ఉన్నాయి కదా, టైలరింగ్ పిన్స్, ఆ పిన్నులు తీసుకోండి. తీసుకుని హ్యాండిల్ కరెక్ట్గా లూజ్ దగ్గర చేసి ఒక పిన్ పడేయండి. దాని తర్వాత చంక కుట్లు రెండు ఒకదాని మీద ఒకటి ఉన్నదా లేదా అన్నది ఒకసారి చూసుకుని బాడీ అంచులు రెండు సమానంగా ఉండేటట్టు, సరేనండి. హ్యాండ్ చూసారా, హ్యాండ్ అంచులు ఎక్కువగా ఉంటే కనుక ఇలా ట్రిమ్ చేసి ఇలా తీసేసుకోండి, హ్యాండ్ అంచు ఎక్కువ ఉంటే కనుక. ఇప్పుడు ఇక్కడ మనకి బాడీ అంచులు మనం దృష్టిలో పెట్టుకోవాలి. బాడీ అంచులు రెండు సమానంగా ఉండేటట్టు పట్టుకోవాలి. మనం ఇలా ముందుకు పెట్టేసాము అంటే కనుక చంక టైట్ అయిపోద్ది. ఇలా సరి చేసుకుని అప్పుడు ఇక్కడ ఒక పిన్ పెట్టండి. అంటే కుట్టు కుట్టేటప్పుడు ఎలాగా మనం సరి చేసుకుని కుడతాం కదా, అదేదో ఎలా అయితే కుడదాం అనుకుంటున్నామో అలాగే పిన్ పెట్టేసుకోవాలి. దాని తర్వాత నడుం దగ్గర ఉన్న రెండు మార్కింగ్ని కలిపి పిన్ పెట్టండి. ఇప్పుడు మనకి ఏమైంది, మన సైజుకి తగ్గట్టుగా మన బ్లౌజ్ కటింగ్కి తగ్గట్టుగా మనం ఇప్పుడు ఫిట్టింగ్ అన్నది చేసాం. సరేనా? ఇంకా తర్వాత మిగిలిన క్లాత్ అంతా కూడా మనకి ఎక్స్ట్రా మార్జిన్, ఆ 2 ఇంచీలు ఎక్స్ట్రా మార్జిన్ అనమాట. ఇది చూడండి, ఇటువైపు స్ట్రైట్గా ఉంది, ఇటువైపుకి వచ్చేటప్పటికి కొద్ది క్లాత్ అనేది ఒక రవ్వంతన్నా సరే ఎగుడు దిగుడు కానీ ఎక్కువ తక్కువలు కానీ అంచులు ఉన్నప్పుడు ఈ అంచుల్ని లైన్గా పర్ఫెక్ట్గా ఏదైతే తక్కువ ఉందో దాని లెవెల్కి ఎక్కువ ఉన్న క్లాత్ని కరెక్ట్గా ఇలా ట్రిమ్ చేసుకోండి. నాకైతే పెద్ద ఎక్కువ తేడాలు ఏం రాలేదు, అయినా సరే నేను కట్ చేసి చూపిస్తున్నాను. సరేనా? ఇలా కంపల్సరీగా కటింగ్ చేసుకోండి. సరేనండి. ఇలాంటి కుట్లు కుడదాము అని అనుకున్నప్పుడు 2 ఇంచీలు ఖర్చులు పెట్టుకోవడం మర్చిపోకండి బ్లౌజ్ కటింగ్ అప్పుడు. సరేనా? ఇలా ఇప్పుడు స్ట్రైట్గా కటింగ్ చేసాం కదా, అంటే 2 అంచులు సమానం అనమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే పిన్నిలు తీసేయండి. ఇప్పుడు వెనక వైపుకి తిప్పుకుని ఇప్పుడు మనం రైట్ సైడ్ వైపు కుట్టుకోవాలి. అంతేగాని ఇవన్నీ కొలతలు కొలకుండా అంచులు కటింగ్ చేసేసో అంచులు సమానంగా పట్టేసుకునో స్టిచ్చింగ్ చేసేసుకుని ఆ తర్వాత మనం 2 ఇంచుల ఖర్చులకి ఫిట్టింగ్ చేసేద్దాము అంటే మీరు అనుకున్న సైజుకి బ్లౌజు రాదు. ఇక్కడ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా 2 అంచులు పట్టుకున్నప్పుడు ఈ 2 చంకు కుట్లు కూడా ఒకదాని మీద ఒకటి పర్ఫెక్ట్గా వచ్చేటట్టు ఇలా పట్టుకుని అప్పుడు ఒక పాదం ఖర్చు అంతా స్టిచ్చింగ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, రైట్ సైడ్ వైపు మనకి కుట్టు పడుతుంది. ఇది లైనింగ్ బ్లౌజ్కే కాదండి, ప్లెయిన్ బ్లౌజ్కి కూడా ఇలాగే స్టిచ్చింగ్ చేస్తాం. ఒక్కొక్కసారి లైనింగ్ బ్లౌజుల దగ్గర ఇబ్బంది పడతాం. నార్త్ సైడ్ ఏంటంటే స్ట్రైట్ కట్ కాబట్టి అక్కడైతే 2 ఇంచుల ఖర్చులతో పాటు అలా స్టిచ్ చేసేసుకుంటూ వచ్చేస్తాం అనమాట. ఇప్పుడు తిరగేసి కరెక్ట్గా కుట్టు కుట్టిందైతే గోరుతో ఇలా నలిపితే మీకు ఫినిషింగ్ బాగుంటుంది. కరెక్ట్గా అక్కడికి ఇలాగా ఫోల్డ్ అయ్యేటట్టు చూసుకోండి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసాం కదా ఫిట్టింగ్ది, ఆ లైన్ ఎలాగా ఉంది కాబట్టి 2 అంచులు కలిపి హ్యాండ్ దగ్గర పట్టుకుని ఫస్ట్ లాక్ చేసి ఆ తర్వాత ఈ అంచుల్ని కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉండేటట్టు చూసుకుని చంక కుట్లు కూడా 2 వేలతో తడిమితే తెలుస్తుంది 2 కుట్లు ఒక దగ్గరికి వచ్చేయలేవా, అలా చూసుకుని అక్కడ వరకు కుట్టు కుట్టాలి. ఆ తర్వాత ఇక్కడ కూడా ఇలా సరి చేసుకుని ఈ కుట్టు దగ్గరికి చూసారు కదా, ఇలా సరి చేసుకుని నడుం మార్కింగ్లు 2 ఒకదాని మీదకి ఒకటి వచ్చేయలేవా చూసుకుని ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేయడమే. ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. సరేనండి, ఇలా లాక్ చేసేయండి. దాని తర్వాత మనకి కావాల్సినన్ని ఎక్స్ట్రా ఖర్చులు అనేవి వేసుకోవచ్చు. ఇంకో పద్ధతి కూడా మీకు నేను చాలాసార్లు లైనింగ్ బ్లౌజ్లో స్టిచ్చింగ్ చేసినప్పుడు చూపించాను. నార్మల్గా ఫిట్టింగ్ చేసేస్తాము, ఈ అంచుల్ని తర్వాత లోపల వైపుకి మడిచి అంచంటే ఒక కుట్టు కుట్టేస్తాం. అది ఇంకా ఈజీ మెథడ్. కానీ దానికి ఇది ప్రాపర్ పద్ధతి, అది ఈజీ మెథడ్ అంతే. సరేనండి, ఈ రకంగా మీరు సైడ్ జాయింట్లు వేసుకుంటే మీకు ఈ దారాలు రాకుండా ఉంటుంది. అలాగే షోల్డర్ కుట్లు, అలాగే సైడ్ కూడా మీకు దారాలు రాకుండా ఉంటుంది. ఏదైనా జరీ అంచులు ఉన్నవైతే గుచ్చుకోకుండా ఉంటాయి. అదే ఇలా స్టిచ్చింగ్ చేసినా సరే రైట్ సైడ్కి తిప్పేటప్పటికి చంక కుట్లు రెండు ఎదురెదురుగా ప్లస్ మార్క్ అన్నది రావాలి. సరేనండి, మన కటింగు స్టిచ్చింగు పర్ఫెక్ట్ అయితే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఈ రకంగా స్టిచ్చింగ్ చేసుకోండి. సరేనండి, ఇప్పుడు ఓవర్లాక్ లేకపోయినా సరే మనకి ఈ అంచులు మనకి రఫ్ పాడవుతుందని ఏమీ భయం ఉండదు. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.